హైదరాబాద్ లక్డీకాపూల్లోని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం ముందు మధ్యాహ్న భోజన పథకం కార్మికులు ఆందోళనకు దిగారు. 5 నెలల జీతాలు, పెండింగ్ బిల్లులు చెల్లించాలని ధర్నా నిర్వహించారు. జీతాలు రాక ఇబ్బందులు పడుతున్నామంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. రహదారిపై కూర్చొని ధర్నా చేయడంతో ట్రాఫిక్ అంతరాయం కలిగింది. దీంతో వారిని అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నించడంతో స్వల్ప తోపులాట జరిగింది.
ఇప్పటికీ 6 నెలల నుంచి బిల్లులు రాలే. మరి ఎక్కడ తెచ్చిపెట్టాలి? ఒక పక్కన ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు, పాఠశాలల టీచర్లు వీళ్ళందరూ కూడా మీరు పెడితే పెట్టండి, లేకుంటే వెళ్ళిపోండి అని చెప్పేసి నిర్ద్వందంగా బెదిరిస్తా ఉన్నారు. ఈ బెదిరింపులు ఈ అన్ని పడుకుంటూ పిల్లలకు తమ పిల్లలుగా భావించి అప్పులు తెచ్చిపెట్టి అనేక ఇబ్బందులు పడుతుంటే మేము గౌరవంగా మాకు రావాల్సిన బిల్లులు ఇవ్వండి అని అడుగుతున్నాం ప్రభుత్వాన్ని. అవి ఇవ్వడానికి ఇబ్బంది అంటే ఒక పక్క బిల్లులు రిలీజ్ చేసినామని చెప్పేసి అని యూకుబేర్లో చేరుస్తా ఉన్నారు. ఆ యూకుబేర్లో లాకుండి బిల్లులు రాని పరిస్థితి. ఇక్కడ కమిషనర్ గారిని అడిగితే మీకు బిల్లులు అప్ టు డేట్ అప్డేట్ ఉన్నాయని చెప్పేసి అని కమిషనర్ గారు చెప్తున్నారు. అక్కడ DO, MEO గారు క్షేత్రస్థాయిలో మీ అందరికి బిల్లులు పడ్డాయని చెప్తున్నారు. కానీ ఏ ఒక్కరి ఖాతాలో జమ కాని పరిస్థితి ఉంది. ఇదే మేము అడగడానికి ఈ రోజు మా సమస్య చెప్పుకొని కమిషనర్ గారికి విన్నవించుకోవడానికి వస్తే పర్మిషన్ తీసుకున్నప్పటికీ కూడా ఈ పోలీసులు పెట్టి మా వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారు. ఇది సరైనది కాదని చెప్పేసి మేము అడుగుతాను.